tdpలో భయం కనిపిస్తోంది. ఈ నెల 4న వెలువడే ఫలితాల్లో కుప్పంలో చంద్రబాబు ఓడిపోతున్నారని, మంగళగిరిలో లోకేష్ పని అయిపోయిందని, పిఠాపురంలో పవన్ చాలా ఓట్లతో ఓడిపోతున్నారని ప్రచారం చేస్తున్నారు. ఫలితాలు ఇలా ఉంటాయని అంచనా వేయవచ్చు, కానీ వైసీపీ శ్రేణులు మాత్రం ప్రచారాన్ని పతాక స్థాయికి తీసుకెళ్తున్నాయి. జగన్ విశాఖలో ప్రమాణ స్వీకారం ప్రకటన వ్యూహాత్మకమై ఉండొచ్చు, కానీ వైసీపీ శ్రేణులు, జగన్ అభిమానులు అంతటితో ఆగడం లేదు. ఆ రోజు వైసీపీ అభిమానులకు ఉదయం వేళలో వడ్డించే బ్రేక్ఫాస్ట్, మధ్యాహ్నం వడ్డించే లంచ్కు సంబంధించిన మెనూ కూడా సిద్ధమంటూ సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. ఉత్సాహంగా గ్రూపులో పోస్టు చేస్తున్నారు. దీంతో వైసీపీలో సందడి నెలకొంది. tdpలో మాత్రం కంటగింపుగా మారింది. అల్పాహారంలో మసాలా ఇడ్లీ, ఎమ్మెల్యే పెసరెట్టు, జీడిపప్పు ఉప్మా, పులిహోర, పెరుగువడ, సాంబారు వడ, మసాలా దోశ, చాక్లెట్ దోశ, చక్కెర పొంగల్, పాయసం, పోహా వేపుడు, బొబ్బట్లు, పునుకులు మెనూగా చెప్తున్నారు. ఇక నాన్ వెజిటేరియన్ బ్రేక్ఫాస్ట్కు సంబంధించి chicken pesarattu, egg dosa, chicken dosa, mutton keema dosa, egg bhurji with pop, mutton keema idli, chicken pongal, అరిసెలు, బోటివడ, నాటుకోడి పులుసు, పెసర పునుగులు, Madras filter coffee, orange juice, coconut water. ఇది బ్రేక్ఫాస్ట్ మెనూ. ఇక లంచ్ మెనూకు సంబంధించి వెజిటేరియన్లో గోంగూర పప్పు, బెండకాయ పులుసు, వంకాయ పచ్చడి, మామిడికాయ పప్పు, వెజిటేబుల్ బిర్యానీ, టొమాటో పప్పు, గుత్తి వంకాయ కూర, ఉలవచారు, ఆంధ్ర ఆవకాయ, దొండకాయ ఫ్రై, ఆలు కుర్మా, సాంబారు, రసం, కర్డ్ రైస్, పూతరేకులు, బూందీ లడ్డు. ఇక నాన్ వెజ్ ఐటమ్స్కు సంబంధించి Andhra chicken curry, mutton pulao, చేపల పులుసు, బొమ్మిడాల పులుసు, నాటుకోడి వేపుడు, టైగర్ రొయ్యల ఇగురు, గోంగూర మటన్, కోనామో ఫిష్, చికెన్ బిర్యానీ, నాటుకోడి పులుసు, నాటుకోడి చిట్టి ముత్యాల బిర్యానీ, నాటుకోడి రాగి సంగటి, egg masala curry, beverages for lunch, spice butter milk, mango lassi, fresh lime soda, తీపి చెక్కలు, బెల్లం జిలేబీలు, బెల్లం లడ్డూలు, తీపి బూందీ మిక్చర్, మాడుగుల హల్వా, కాకినాడ కాజా, తాపేశ్వరం కాజాలు, 10 రకాల ice creams, fruit salad, Calcutta ఆకుతో స్పెషల్ చాక్లెట్ పాన్ అంటూ మెనూ ప్రకటించారు. ఆహార విభాగం చైర్మన్ ఆళ్ల శ్రీనివాస్ రెడ్డి పేరిట సోషల్ మీడియాలో ఈ మెనూ హల్చల్ చేస్తోంది. అయితే ఈ tdp మాత్రం జగన్ ప్రమాణ స్వీకార మెనూ చూసి ఉలిక్కి పడుతోంది.